నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తాళ్లరామడుగు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం, నిన్న కురిసిన భారీ వర్షానికి ఈ యొక్క లోతట్టు ప్రాంతమైన ఈ యొక్క ఇళ్ళల్లోకి మొత్తం ఈ తాళ్లరామడుగు ఇక్కడున్న ఈ సగం ఇళ్ళల్లోకి వరద నీరు వచ్చి వచ్చింది. అయితే వీటికి పరిష్కార మార్గం ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేకుండా ఇక్కడ ఈ యొక్క రోడ్డుపై నిలిచి ఉంది. ఇళ్లల్లో కూడా మొత్తం భారీ నీరు వరద వచ్చిందని ఇక్కడ మనం ఇంతవరకు చెప్పారు, మనం విన్నాం, ఈ విజువల్స్లో చూస్తున్నాం. ఇప్పుడు దీనికి పరిష్కారం కావాలంటే ఒకటే మార్గం, ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఇక్కడ ఈ కప్పల వాగుంది. ఆ కప్పల వాగానికి ఇక్కడ నుండి పైప్ లైన్ వేస్తే శాశ్వత మార్గం, శాశ్వత పరిష్కారం దొరుకుతుందని గ్రామస్తులు విన్నవిస్తున్నారు. దీనికి అధికారులు కానీ మరియు ఎమ్మెల్యే కానీ స్పందించి ఈ యొక్క గ్రామానికి న్యాయం చేయాలని మనం ఇప్పటిదాకా మాటల్లో విన్నాం. దీనిని మనం అధికారుల దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి టీ నైన్తో సంప్రదించడం జరిగింది. ఇక్కడ ఈ పరిస్థితిని మనం చూస్తుంటే ఇక్కడ పోవడానికి విద్యార్థులు పొద్దున ఉదయం లేవగానే విద్యార్థులు స్కూళ్ళకు వెళ్ళాలి. ఈ స్కూళ్ళకు వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడికి బస్సులు రావాలన్నా వాహన సౌకర్యం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడనే స్కూల్ ఉంది దగ్గరనే. ఈ నీరు నిలవడం వల్ల అంటువ్యాధులు సోకే ప్రమాదం ఉంది. దయచేసి అధికారులు తొందరగా దీనిపై నిర్ణయం తీసుకోవాలని గ్రామస్తుల విజ్ఞప్తి. T nine news Nizamabad staff reporter M Rajeshwar.
నర్సమంటాను.
బొక్కల నర్సవ్వ, గ్రామం తాళ్లరామడుగు, సిరికొండ మండలం, డిస్టిక్ నిజామాబాద్. ఇట్లా మొత్తం వాటర్ లోపలికి వస్తున్నాయి.
మొత్తం ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, గోడ
వెనకకు కట్టేసుకున్నారు, చుట్టుపక్కల అందరు కట్టేసుకున్నారు. మా ఇంట్లోకి లోపలికి నైట్ మొత్తం వాటర్ వచ్చినాయి.
చిన్న పిల్లలను పట్టుకొని
చిన్న పిల్లల్ని పట్టుకొని ఉన్నాం. ఫుల్ ప్రాబ్లం అయిపోతుంది మొత్తం.
గెటలు ఉంటేనేమో సాపు పోతుండే, గెటలు లేక ఇవన్నీ.
ఈ గ్రామంలో డ్రైనేజ్ మొత్తం ఎక్కడే అక్కడ ఇట్లా ఇదైనాయి, ఏం లేవు. మొత్తం మా ఇంట్లోకి వస్తున్నాయి. చుట్టుపక్కల మొత్తం కట్టేసుకున్నారు ఎక్కడి అక్కడ. మా లోపలికి మొత్తం ఇంట్లోకి ఇదైతుంది సార్. గోడ మొత్తం కూలిపోయేటట్టు అవుతుంది సార్. గోడ మొత్తం ఇదైతుంది, ఇల్లు మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
ఈ తాళ్లరామడుగు గ్రామంలో దాదాపు పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఈ స్కూలు బైపాస్ కొండ్రు బైపాస్ మధ్యలో ఇక్కడ చిన్న కలవాటు ఉండే కలవాటు కూడా ఇక్కడ ఈ రోడ్లు ఎక్కువ, రోడ్లు ఎత్తు పెరిగి నీళ్లు గెటర్లు వచ్చే ఊర్లోకి వెళ్ళి వచ్చే నీళ్ళ గటర్ నీళ్ళు అన్నీ ఇక్కడ ఈ మూలకి ఇక్కడ ఈ బైపాస్ కాడ జామ్ అయ్యి జామ్ అయ్యి అక్కడ వర్షపాతం వర్షం పడ్డ నీళ్లు కూడా ఇక్కడనే జామ్ అయ్యి ఈ ఏరియా కొంత లోతుగా ఉండడం వల్ల ఊర్లే గటర్ల నీళ్ళు ఇక్కడి వ్యవసాయ నీళ్ళన్నీ ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో ఆగి పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటారు. ఇక్కడున్న బండ్లకు కానీ వెహికల్లకు కానీ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మళ్ళీ మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ ఈ గల్లీలో ఉన్న ఇండ్లకు నీళ్లు వచ్చేసినాయి. ఒక ఒక రోజు వర్షం పడితే దాదాపు నాలుగు రోజులు ఐదు రోజులు నీళ్లు ఇళ్ళకి వెళ్తలేవు. అటువంటి పరిస్థితి బట్టి ఇక్కడ ఇక్కడున్న పరిస్థితులను బట్టి చూస్తే పోయిన సంవత్సరం కూడా రెండేళ్ల క్రితం ఎండి వచ్చారు, ఎంఆర్ఓ వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చారు, ఇదంతా పరిశీలించారు. కానీ ఇక్కడ కూడా దానికి ఇప్పటివరకు ఏం పరిష్కారం కాలేదు. అధికారి దీంట్లో ఈ విషయంలో అప్పుడు ఇక్కడున్న ఈ నీళ్ళ విషయంలో, ఈ గటర్ విషయంలో కానీ ఇక్కడున్న ప్రాబ్లంకు అధికారుల నిర్లక్ష్యం కూడా చాలా ఉన్నది. ఎవరు వచ్చి పోతుర్రు తప్ప సరే చేస్తాము, ఆలోచిస్తాం, చేస్తాము, తొందర పరిష్కారం చేస్తే అని మళ్ళీ తిరిగి రావడం లేదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇట్లా దీన్ని దృష్టి పెట్టుకొని పబ్లిక్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ ప్రజలకు కూడా రా తాళ్లరామడుగు గ్రామ వాసులకు కూడా వెహికల్స్ కానీ బండ్లు కానీ ఇవన్నిటికీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ ఈ ఈ గల్లీ అంతా మునిగిపోతుంది. అది ఒక వారం రోజులు ఇలా నీళ్ళు ఉంటున్నాయి. పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఇక్కడున్న మా వాళ్ళు కూడా కొంచెం ఇక్కడ మా ఈ గల్లీ వాళ్ళు, ఊరు వాళ్ళు కొంచెం సహకరించాలా. అందరు కలిసి కట్టు కలిసి కట్టుగా అధికారుల దగ్గరికి పోయి మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చుకొని ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం నీళ్ళు, ఇక్కడ జమైన నీళ్ళని కొద్ది ముందు కొద్ది దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో వాగు ఉన్నది. ఆ వాగులకు పెద్ద గెట్టరేసి ఈ నీళ్ళని అక్కడ వేస్తే కొంచెం శాశ్వత పరిష్కారం అవుతుంది. అధికారులు కానీ మన గ్రామ పెద్దలు కానీ ఆలోచించి కొంత తొందరగా పరిష్కారం చేస్తే బాగుంటుంది. దీని మీద పై వాళ్ళు కూడా ఆలోచించాలి. జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇది ఇంతకుముందు ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఈ విషయం ఇక్కడున్న సమస్య కలెక్టర్ గారి దృష్టికి కూడా పోయింది. కానీ అధికారులు ఎలాంటి స్పందన లేదు. దీని మీద చాలా నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా నష్టపోతుంది. కాబట్టి పబ్లిక్ ఇబ్బందులు అవుతున్నాయి. ఈ నీళ్ళ నీళ్ళ నీళ్ళలో అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ మన రామడుగు ఈ గల్లీ ప్రాంత ప్రజల్ని, రామడుగు వాళ్ళని ఈ సమస్య పరిష్కారం చేసి ఆదుకోవాలని మేము విన్నవించుకుంటున్నాం.
కుక్కలు అవి తీస్తే అటు వెళ్ళిపోయినాయి భూమి భూమి
మళ్ళా వాళ్ళు ఈడ ఇక్కడికి వెళ్ళి పోతూనే నాడు ఆడ కట్టేసుకున్నారు, ఆడ లాకిట్లా చూడుండ్రు, అటు చూడుండ్రి.
వాళ్ళు ఆడగట్టేసుకున్నారు.
అవి ఎటు పోయేటి నీళ్ళు అటు పోతేనే కరెక్ట్ ఉంటుండే.
సరే.
నరకం రాత్రి నీళ్ళు ఇంట్లో. అంటే నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా భీమగల్ మండలం సిరికొండ.